వచ్చింది సంచిరయ్యా ఒకటి.
ఎక్కడ బాగు చేస్తారు?
కొట్టుండవయ్యా, మాకు ఏదో అవతాలేదా?
ఎక్కడ?
ఈ బఠానీ కొట్టుండవా? ఎప్పుడు బాగు చేసుకోదని చదువు అవపడలేదా అబ్బాయి? ఆ కొట్టు గుర్తు గుర్తు.
ఇక్కడ ఎక్కడ లేదా బాగు చేసేది?
నేను చాలా తడవలు వచ్చానయ్యా, కొట్టే బుద్ధి లేదా?
ఆ. మందిరంకి వెళ్తుంటారా మీరు? మందిరంకి వెళ్తుంటారా? బాప్తిజం తీసుకున్నారా?
అసలు నేను అట్టుండా 18 మంది నేను గుడి కట్టించుకున్నా రాగనపాలెం అప్పుదాం చర్చి.
ఎక్కడ? ఆహా.
ఆ రోజుల్లో పొంగులు డబ్బులు అడిగితే వస్తుంటాను, ఏం చేస్తారంటాను, అయ్యో చోటు కొన్న ఒక గుడి కట్టి అని నేను అన్నా.
ఆ. ఆ. ఆ.
అమ్మ నీ రోజు కూడా అయింది అన్నాడు.
ఆ.
అని నేను ముందు ఇచ్చాను, తర్వాత 18 మంది ఇచ్చారు.
ఆ.
ఆ పేరు ఒకటి నిలబడ్డదయ్యా, దేవుడి దయ వల్ల
అయితే రక్షణ తీసుకున్నారు మీరు.
తీసుకుంటున్నాను. అయ్యా ఎందుకు కాకపోతే అయ్యా రేడియో బాగు చేసేది
బాబా ఇగో యేసుక్రీస్తు మాట చదివించుకో, దేవుడి మాట చదివించుకో. దగ్గర రా, చెప్పు. ఏ ఎండలో నిలబడ్డావు?
ఈ రేడియో బాగు చెప్తారయ్యా.
ఏ రేడియో?
ఇదిగో
రేడియో ఏడుందా? అదే కవర్లోదా?
దేవుడు వాక్యం వస్తుందయ్యా.
దేవుడి వాక్యం. చర్చికి వెళ్తుంటావా?
అంత బదులు నేను ఇప్పుడు వచ్చింది సంచిరయ్యా ఒకటి
ఎక్కడ బాగు చేస్తారు?
కొట్టుండవయ్యా, మాకు ఏదో అవతాలేదా?
ఎక్కడ?
ఈ బఠానీ కొట్టుండవా? ఎప్పుడు బాగు చేసుకోదని చదువు అవపడలేదా అబ్బాయి? ఆ కొట్టు గుర్తు గుర్తు.
ఇక్కడ ఎక్కడ లేదా బాగు చేసేది?
నేను చాలా తడవలు వచ్చానయ్యా, కొట్టే బుద్ధి లేదా?
ఆ. మందిరంకి వెళ్తుంటారా మీరు? మందిరంకి వెళ్తుంటారా? అమ్మా యేసుక్రీస్తు మాటలు చదివించుకోండి, దేవుడి మాటలు యేసుక్రీస్తు వారు చదివించు. గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు సంబంధించిన మాటలు ఇదిగోమ్మా, యేసుక్రీస్తు సంబంధించిన మాటలు చదివించుకోండి అమ్మా. అన్నా ఎట్లా నాయి? 3 కాయలు 50. నా దేవుడి మాట చదివించుకోండి, యేసుక్రీస్తు సంబంధించిన మాటలు. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. తమ్ముడు దేవుడి మాటలు చదివించుకోండి, యేసుక్రీస్తు వారికి సంబంధించి. గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మందిరానికి వెళ్తుంటారా? బాప్తిజం తీసుకున్నారా? ఇద్దరు తీసుకున్నారు. ఇంట్లో
ఇంట్లో అందరూ తీసుకున్నారు.
చెప్పండి, మీరు కూడా దేవుడి గురించి చెప్పండి, సువార్త చేద్దాం.